నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఇదిగోండి మా ఇంట్లో విళంబి చెట్టు ఉందని మీకు చెప్పాను. చాలాసార్లు వీటితో నేను చాలా రెసిపీలే చేశాను. నేను చింతపండు ఎక్కువ వాడను కాబట్టి ఈ కాయని ఎక్కువగా నేను పులుపులు ఉపయోగించే దాంట్లో, అంటే పచ్చళ్ళు, చేతి పచ్చళ్ళు, పప్పులో, సాంబార్లో వేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు దీంతో పచ్చడి పెడదాం అనుకుంటున్నాను, నిల్వ పచ్చడి. ఒకటి రెండు సార్లు పెట్టాను, మీకు చూపించలేదు కానీ ఒకటి రెండు సార్లు పెట్టాను, చాలా బాగుంది. సరే ఈసారి పెట్టినప్పుడు మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. చాలా వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇలా ఎక్కువగా వచ్చినప్పుడు పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. మీరు చిన్న ఉసిరికాయలతో కూడా పెట్టుకోవచ్చు. దీనికి కొద్దిగా ధనియాలు, కొద్దిగా మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు విడివిడిగా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ విళంబికాయల్ని శుభ్రంగా కడిగేసేసుకుని ఆరబెట్టుకుని ముక్కలు కోసుకోవాలి. ఎందుకంటే దీనికి తడి ఉండకూడదు కదా. మామూలుగా నిలవ పచ్చడి, చేతి పచ్చడి అంటే పర్లేదు కానీ నిలవ పచ్చడి అంటే తడి ఉండకూడదు కాబట్టి తుడుచుకుని అవి ఆరాక కోసుకున్నాను. దీనికోసం వేరుశనగ నూనె తీసుకున్నాను అనమాట. చక్కగా ఒక బాండీలో కొద్దిగా ఎక్కువగానే నూనె పడుతుంది దీనికి. ఒక ముప్పావు గ్లాస్ అనుకోండి, ఒక ముప్పావు గ్లాస్ నూనె పోసుకున్నాను అనమాట. అంటే నేను తీసుకున్నవి ఒక హాఫ్ కేజీ ఉంటాయండి, హాఫ్ కేజీ పైనే ఉన్నాయన్నమాట. సో అలా అవన్నీ ముక్కలు కోసుకున్నాను కదా, అవన్నీ ఈ నూనెలో వేసుకుని చక్కగా బాగా మగ్గించుకోవాలి. ఇది ఎర్రగా వేగవండి, ఎందుకంటే వీ దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో అది మగ్గినట్టుగా అయిపోతుంది అంతే, మనకి ఎర్రగా ఏగినట్టు అలా ఉండదు, బాగా మగ్గినట్టు కనపడుతుంది. ఇందాక మనం వేపుకున్నాం కదా ధనియాలు, కొద్దిగా ఆవాలు, మెంతులు కలిపి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అనుకో, ఒక హాఫ్ స్పూన్ మెంతులు అనుకోండి, ఒక టీ స్పూన్ ఆవాలు వేసాను అనమాట. ఒక పావు కేజీకి అంటే ఇది ఒక రెండు గ్లాసులు అయిందనుకోండి, అర గ్లాసు ధనియాలు తీసుకుంటే ఒక రెండు చెంచాలు ఆవాలు తీసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను అనుకో, అది రేషియో. అవి వేపేసుకుని పక్కన పెట్టుకుని పొడి చేసుకున్నాను. ఇవి మగ్గిపోయాయి, ఆపేసుకున్నాను. నూనె చూసారా ఆగిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత ఉప్పు సుమారుగానండి, దానికి సరిపోతుంది, ఎంత అని సరిపోతుంది కదా, పసుపు కూడా వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి కూడా దీంట్లోనే వేసేసి, చాలా సింపుల్ అండి. మీరు చిన్న ఉసిరికాయతో కూడా చేసుకోవచ్చు. ఆ చిన్న ఉసిరికాయను ఉడకబెట్టేసేసి ఇలాగే, కాకపోతే దాంట్లో ఉన్న విత్తనం తీసేయాలన్నమాట. ఒక కప్పు కారం, మంచి కారం వేసుకోవాలండి. కలర్ బాగుంటే ఆబ్వియస్లీ పచ్చడి బాగుంటుంది కాబట్టి చూడ్డానికి బాగుంటుంది. అదనమాట. పచ్చడి అనేసరికి మనకి ఆ కలర్ ఇంపుగా కొడితే కళ్ళకి అప్పుడు పచ్చడి తిన్న ఫీలింగ్, అన్నం కలుపుకున్నప్పుడు. సో <laughs> అలా అనిపిస్తుంది అనమాట. సో మంచి ఎర్రకారం తీసుకోండి.
ఆవకాయ పెట్టారు కదా, కారం ఎలాగో మిగిలే ఉంటుంది కదా కొద్దిగా, అది వాడేసుకోవచ్చు. ఇది బాగా కలిపేసుకున్నాం. దీన్ని మనం గ్రైండ్ చేయలేదు, మీరు గమనించారా? అది ఆబ్వియస్లీ మెత్తగా ఉంటుంది కాబట్టి మనం ఇలా ఇలా కలుపుతుంటేనే మెత్తగా అయిపోద్ది అనమాట. అలానే మనం మెత్తగా నల్ మెదపక్కర్లేదండి, ముక్క ముక్కగానే ఉంటుంది కానీ మనం కలుపుకుంటే గుజ్జుగా అయిపోతుంది. అంతేనమాట. చూసారా కారం పసుపు గరిటకి పట్టి ఎంత బాగుందో. అలా అంతే, మనకి పచ్చళ్ళు అంటేనే అంతే కదా, చూసుకుంటూ ఉంటాం కారం సరిపోయిందా ఉప్పు సరిపోయిందా అని. దాన్ని కొంచెం రుచి చూసుకోండి, మీకు ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే పోసుకోండి. ఇక తాలింపుకి పక్కన నూనె పెట్టుకుని, ఆల్రెడీ చూసారా నూనె పక్కకు వస్తుంది కొద్దిగా, కానీ తాలింపుకు నూనె పెట్టుకోవాలి కాబట్టి పక్క బాండిలో కొంచెం నూనె తీసుకున్నాను. ఎక్కువ పట్టదండి, మొత్తం కలిసి రెండు గ్లాసులు అనుకోండి, ఒక గ్లాసు నూనె పడుతుంది అనుకోండి అంతే. రెండు గ్లాసులు ముక్కలైతే దాదాపు ఒక గ్లాసు నూనె పడుతుందండి అంతే. ఇందాక మనం హాఫ్ గ్లాస్ వేసుకున్నాం కదా, మరి ఇంకో గ్లాస్ వేసి ఆరు గ్లాస్ వేసేసుకోండి. వేసేసుకుని దాంట్లో మామూలేనండి, మనం మామూలు పచ్చడికి ఏం తాలింపులు పెట్టుకుంటాం, మినపప్పు ఇష్టమైతే మినపప్పు వేసుకోండి. నాకు పర్సనల్గా మినపప్పు ఇష్టం శనగపప్పు కన్నా పచ్చడిలో. కొంచెం మినపప్పుతో పాటు శనగపప్పు వేసుకుంటే బద్దలు బద్దలు పడి బాగుంటుందన్నమాట. మిగతా వాళ్ళకి ఇష్టం కాబట్టి నేను శనగపప్పు కూడా వేస్తాను. ఆబ్వియస్లీ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి, దీంట్లో ఇది అదే వేయాలని ఏం లేదు. కొద్దిగా వే ఎండుమిరపకాయ కూడా వేశాక అవి వేగుతుండగా కొద్దిగా ఆవాలు, మీ తాలింపుకి ఎండుమిరపకాయ బాగా వేగాలండి. ఇవి మనం అనుకుంటాం లాస్ట్లో వేస్తే బాగుంటుంది అని, కానీ ఎండుమిరపకాయ ఎప్పుడూ కూడా ముందు వేస్తేనే చాలా బాగా వేగుతుంది, గమనించండి మీరు. నేను ఇదివరకు ఆఖరిలో వేసేదాన్ని అనమాట, మిరపకాయ కదా తొందరగా వేగిపోతుందని. కానీ దానికన్నా ముందు వేసిన ఉన్న ఘాటు, ఆ కమ్మదనం రుచి అంటే దాని నుంచి వస్తుంది కదా ఫ్లేవరు, తర్వాత మనం కలుపుకుంటున్నప్పుడు కరకరలాడుతూ వస్తుంది పచ్చడిలో ఎండుమిరపకాయ, అది చాలా బాగుంటుంది అనమాట. సో అప్పటి నుంచి నేను ఎండుమిరపకాయ శనగపప్పు మినపప్పుతోనే వేయడం మొదలుపెట్టాను అనమాట. ఇది నేను గమనించిన టిప్పు, మీకు ఆల్రెడీ మీరు యూస్ చేస్తుంటే ఓకే, లేదంటే పాటించండి. దీంట్లో కొద్దిగా వెల్లుల్లిపాయ బాగా కచ్చాపచ్చాగా దంచుకుంది కూడా వేసుకున్నాం అనమాట. ఆవాలు ముందే వేసి వేసేసానండి. ఏమి వేసాను చెప్పండి? ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ కూడా బాగా దాన్ని ఫ్లేవర్ అంతా బాగా పట్టే వరకు వేపాక తెలుస్తుంది, గలగలలాడుతుంది మీకు తెలుసు కదా. కరివేపాకు కూడా వేసుకోండి, కొంచెం అటు ఇటుగా వేగినాక కరివేపాకు వేసుకున్నది కూడా బాగా వేగాక ఏముందండి, పచ్చళ్ళలో వేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. సింపుల్ అండి. మనం రానంత వరకు ఏదైనా బ్రహ్మవిచ్చండి. ఆడవాళ్ళు ఆలోచించి చేస్తే అన్నీ అలా చిటికలో చేస్తాం కదంటారా? అవునా? అందరం అంతేనండి, మన అందరం ఒకటే.
మీ నేను ఒక్కదాని ప్రత్యేకత కాదు, మీరేమి తక్కువ కాదు దీంట్లో. మీకు వచ్చిన ఐడియా నాతో షేర్ చేసుకుంటుండండి. నాకు ఈ ఛానల్ ఉంది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా చాలా తెలిసే ఉంటాయి కదా. నేను తప్పకుండా నమ్ముతానన్నమాట. ఆడవాళ్ళందరికీ ఎన్నో తెలుసుంటాయి. ప్రదర్శించుకోవడానికి, చెప్పుకోవడానికి కొంతమందికి అవకాశం దొరుకుతుంది. నాకు ఈ రకంగా అవకాశం దొరికింది మీ అందరితో పంచుకోవడానికి, అంతే తేడా, అంతకన్నా మరి ఏమీ కాదు. తప్పకుండా మీరు చిన్న ఉసిరికాయ వచ్చినప్పుడు కూడా మగ్గ పెట్టేసుకుని ఆ చిన్న ఉసిరికాయ పిక్కలు ఉంటాయి కదా, అవి పక్కన ఇలా జల్లెడతో తీసేసుకున్నారనుకోండి, ఇలాగే పెట్టుకోవచ్చండి. విళంబికాయలు ఉంటే మరీ మంచిది. మరి పెట్టుకుని రుచి ఎలా ఉందో నాకు చెప్తారు కదా. వీడియో నచ్చిందా షేర్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఇలాంటి కొత్త కొత్త నేను నాకు తెలిసిన ఉంటే కనుక మీతో తప్పకుండా పంచుకుంటాను. అలాగే నాకు వచ్చినవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానే. అందాక ఉంటేనా నమస్తే.